ఫ్రెండ్స్ అందరికీ welcome to my channel Praveen World 123. ఈరోజు అయితే ఇంగ్లాండ్ వర్సెస్ ఇండియా నాలుగో టెస్ట్ మ్యాచ్ మాంచెస్టర్లో జూలై 23 అంటే ఈ రోజు నుంచి అయితే ప్రారంభం కాబోతుంది. ఇది ఒక మ్యాచే కాదు, ఒక సిరీస్ డిసైడింగ్ మ్యాచ్ అని అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటికే ఇంగ్లాండ్ 2-1 ఆధిక్యంతో ముందు ఉంది. ఇండియా ఈ మ్యాచ్ కనుక గెలవకపోతే ఇంగ్లాండ్ 3-1తోని సిరీస్ గెలుస్తుంది. ఒకవేళ ఇండియా మ్యాచ్ గెలిస్తే 2-2తోని డ్రా అవుతుంది. కాబట్టి ఇదైతే చాలా ఇంపార్టెంట్ మ్యాచ్ అనమాట. దీని గురించి అయితే మనం ఫుల్ డీటెయిల్గా చూసుకుందాం. పిచ్ కండిషన్స్, గ్రౌండ్ గురించి, Playing 11 గురించి ఫుల్ డీటెయిల్గా తెలుసుకుందాం. మీరైతే వీడియో చివరి వరకు చూస్తూ ఉండండి. అలాగే మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న నోటిఫికేషన్ సింబల్ని ఆన్ చేసుకోండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇదొక 5 టెస్ట్ మ్యాచ్ల సిరీస్ అనమాట. ఇంగ్లాండ్ ఇప్పటి వరకు 2 టెస్ట్ మ్యాచ్లు అయితే గెలిచింది. సిరీస్లో 2-1 ఆధిక్యంతో అయితే ఉందన్నమాట. ఇండియా ఓవల్ టెస్ట్ గెలిచింది, తిరిగి పోటీలోకి వచ్చింది. కాకపోతే కానీ లార్డ్స్లో అయితే మళ్ళీ ఇండియా అయితే మంచిగా మ్యాచ్ అయితే గెలిచింది. చాలా క్లోజ్ మ్యాచ్ అయితే జరిగిందనమాట. థర్డ్ మ్యాచ్ ఇండియా అయితే చివరి వరకు పోరాడి ఓడిపోయింది అనమాట. ఇప్పుడు నాలుగో టెస్ట్ ఓల్డ్ ట్రాఫర్డ్లోని మాంచెస్టర్ గ్రౌండ్లో అయితే జరగబోతుంది. ఈ గ్రౌండ్లో అయితే ఇండియాకైతే చాలా వరస్ట్ రికార్డు ఉందన్నమాట. 90 సంవత్సరాల నుంచి ఒక్క మ్యాచ్ కూడా గెలవలేదు. ఇప్పటివరకు ఈ మ్యాచ్లో ఈ గ్రౌండ్లో 9 మ్యాచ్లు ఆడితే ఒక్క మ్యాచ్ కూడా గెలవలేదు. ఈసారి ఈ చరిత్ర మారుతుందా లేక ఇంకోసారి ఇంగ్లాండే తమ ఆధిపత్యాన్ని ఇక్కడ చూపెడుతుందా లేదా అన్నది చాలా ఇంపార్టెంట్ అనమాట. లీడ్స్లో కూడా మనం గెలిచినప్పుడు అది అక్కడ కూడా మనకు చాలా 50 సంవత్సరాల తర్వాత గెలుపు వచ్చింది కాబట్టి ఇది కూడా రికార్డు మారుస్తుండ్రా, మన ఇండియా ఈ రికార్డ్ని మారుస్తుంది అయితే మన అందరం ఆశిద్దాం. ఎందుకంటే మంచి బ్యాటింగ్ అయితే చాలా బాగుంది, బౌలింగ్లోనే కొంచెం ప్రాబ్లం ఉంది, చాలామందికి ఇంజూర్డ్ అయింది కాబట్టి చూడాలి రికార్డు బ్రేక్ అవుతుందా లేదా అన్నది. ఇంకా మనం పిచ్ విషయానికి వస్తే మాంచెస్టర్ పిచ్ సీమ్ ఫాస్ట్ బౌలర్లకు అయితే చాలా సపోర్ట్ ఇస్తుంది అనమాట. ఫస్ట్ డే సెకండ్ డే అయితే కొంచెము వాతావరణం వర్షం పడే అవకాశం ఉంది కాబట్టి బంతి బాగా స్వింగ్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఫాస్ట్ బౌలర్లకి చాలా ఉపయోగపడుతుంది. ఇంకా డే 4 డే 5 మాత్రం స్పిన్కి చాలా వరకు ఉపయోగపడుతుందని అయితే మనం చెప్పవచ్చు. అంటే జడేజా కానీ ఇంగ్లాండ్ నుంచి లియామ్ డాసన్ కానీ వీళ్ళిద్దరు స్పిన్నర్లు ఈ మ్యాచ్లో చాలా కీలకమయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మన ఇండియాలో కూడా ఇంకా ఎక్స్ట్రా స్పిన్నర్ ఉండగా వాషింగ్టన్ సుందర్. స్పిన్నర్లకైతే డే 4 డే 5 పిచ్ అయితే చాలా యూస్ఫుల్గా ఉంటుందని అయితే మనం చెప్పుకోవచ్చు. ఇంకా మనం కీ ప్లేయర్ బ్యాటిల్స్ అయితే చూసా అంటే ఇంపార్టెంట్ ప్లేయర్స్ ఎవరు మన ఇండియా నుంచి ఇంకా ఇంగ్లాండ్ నుంచి అంటే Shubman Gill versus Jofra Archer అనమాట. గిల్ అయితే ఈ సిరీస్లో అయితే సూపర్ ఫామ్లో ఉండి మొదటి 2 మ్యాచ్లోనే 600 పరుగులు దాటించాడు. కాకపోతే లాస్ట్ మ్యాచ్లో అయితే రెండు ఇన్నింగ్స్లో విఫలమైంది అని అయితే చెప్పుకోవచ్చు. రెండు ఇన్నింగ్స్లో కూడా జోఫ్రా ఆర్చర్ బౌలింగ్లోనే అవుట్ అయ్యిండు కాబట్టి జోఫ్రా ఆర్చర్ ఈ మ్యాచ్లో కూడా గిల్ వికెట్ తీయాలని అయితే చాలా ఆరాట పడుతూ ఉంటాడు అనమాట. ఇది చాలా ఇంపార్టెంట్ కీ బ్యాటిల్ అని అయితే మనం చెప్పుకోవచ్చు. ఇంకో వైపు Joe Root versus Jasprit Bumrah. Root కూడా మంచి ఫామ్లోకి వచ్చిండు. లాస్ట్ మ్యాచ్లో సెంచరీ చేసి ఫామ్లోకి అయితే వచ్చిండు. ఈ మ్యాచ్లో సెంచరీ చేస్తే రికీ పాంటింగ్ రికార్డ్ బ్రేక్ చేయబోతుంది. కానీ బుమ్రా అతన్ని అవుట్ చేయగలిగితే మాత్రం ఆ రికార్డుని ఆపే అవకాశాలు ఉన్నాయి. బుమ్రా కూడా జో రూట్ని అయితే ఇప్పటికీ 11 టైమ్స్ అవుట్ చేసిండు కాబట్టి జో రూట్ మొన్న జస్ప్రీత్ బుమ్రాకి అయితే చాలా మంచి రికార్డ్ అయితే ఉంది. ఇంకో కీ బ్యాటిల్ వచ్చి Rishabh Pant versus Chris Woakes అనమాట. పంత్ కూడా చాలా మంచిగా ఈ సిరీస్లో 2 సెంచరీలు వేసి చాలా మంచి ఫామ్లో ఉండు. లాస్ట్ మ్యాచ్లో ఇంజర్ అవ్వడం వల్ల మన ఇండియాకి చాలా మైనస్ పాయింట్ అయింది. క్రిస్ వోక్స్ బౌలింగ్లో 2 టైమ్స్ అయితే అవుట్ అయింది ఇప్పటికీ. వీళ్ళిద్దరు కీ బ్యాటిల్ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందని అయితే చెప్పుకోవచ్చు. ఇంకో బ్యాటిల్ వచ్చి Harry Brook, Ollie Pope versus Mohammed Siraj అనమాట. ఇంకా అన్షుల్ కాంబోజ్. వీళ్ళిద్దరు ఏంటంటే వీళ్ళిద్దరు అటాకింగ్ ప్లేయర్స్ అనమాట. సిరాజ్, కాంబోజ్ వచ్చి మంచి స్వింగ్ బౌలర్స్ కాబట్టి వీళ్ళిద్దరు బ్యాటిల్ కూడా చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉంటుంది. ఇక మన ఇండియా Playing 11 గురించి అయితే చూసుకుందాం ఫ్రెండ్స్. ఎవరు ఆడే అవకాశాలు ఎక్కువ ఉన్నాయంటే యాజ్ యూజువల్ ఇంకా చేంజ్ అయితే ఏం లేదు. ఓపెనింగ్లో కేఎల్ రాహుల్ వర్సెస్ కేఎల్ రాహుల్ ఓపెనింగ్లో, Jaiswal second place, Sai Sudharsan or Karun Nair. అంటే వీళ్ళిద్దరి కరుణ్ నాయర్ 3 మ్యాచెస్లో ఫెయిల్ అయింది కాబట్టి సాయి సుదర్శన్ ఏమైనా తీసుకొస్తారా లేదా కరుణ్ నాయర్కి ఇంకొక అవకాశం ఇచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి కాబట్టి మ్యాక్సిమం కరుణ్ నాయర్ ఆడే అవకాశాలు ఉన్నాయి. తర్వాత శుభ్మన్ గిల్, కెప్టెన్ శుభ్మన్ గిల్ సూపర్ ఫామ్లో అయితే ఉన్నాడు. ఇంకా రిషబ్ పంత్ కూడా మంచి ఫామ్లో ఉన్నాడు. ఇప్పుడు ఇంజర్ నుంచి వచ్చి ఏమాత్రం ఆడతాడో చూడాలి. ఇంకా రవీంద్ర జడేజా అయితే చాలా బాగా ఫామ్లో ఉన్నాడు. వాషింగ్టన్ సుందర్, శార్దుల్ ఠాకూర్, మహమ్మద్ సిరాజ్, జస్ప్రీత్ బుమ్రా, అన్షుల్ కాంబోజ్. ఇంకా ఇంగ్లాండ్ Playing 11 చూసినట్టయితే Zak Crawley, Ben Duckett, Ollie Pope, Joe Root, Harry Brook, Ben Stokes captain, Jamie Smith wicket keeper, Chris Woakes. వీళ్ళు లాస్ట్ మ్యాచ్లో ఒక చేంజ్ ఏం చేసారంటే ఈ మ్యాచ్లో షోయబ్ బషీర్కి ఇంజర్డ్ అవడం వల్ల అతని ప్లేస్లో లియామ్ డాసన్ అయితే వచ్చాడనమాట. తర్వాత fast bowler Brydon Carse, Jofra Archer. వీళ్ళ Playing 11 అయితే చాలా స్ట్రాంగ్గా అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా వాళ్ళ బౌలింగ్ అయితే చాలా మంచిగా ఉంది. ఇంకా లియామ్ డాసన్ రావడం వల్ల 9th place వరకు వాళ్ళకు బ్యాటింగ్ ఆడే అవకాశాలు అయితే ఉన్నాయి కాబట్టి చాలా స్ట్రాంగ్ Playing 11 అయితే మనం అయితే చెప్పుకోవచ్చు.
ఇప్పుడు ఇక మనము టాక్టిక్స్ గురించి ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే చూసుకుందాం ఫ్రెండ్స్. ఇక ఇంగ్లాండ్ మ్యాచ్ని ఎర్లీ స్వింగ్తో డామినేట్ చేయాలనుకుంటుంది కాబట్టి వాళ్ళు టాస్ గెలిస్తే మాత్రం తప్పకుండా బౌలింగ్ తీసుకునే అవకాశాలు ఉన్నాయి. ఈ మ్యాచ్లో తప్పకుండా లాస్ట్ టైం వాళ్ళు బ్యాటింగ్ ఫస్ట్ చేశారు, ఈసారి టాస్ గెలిస్తే మాత్రం వాళ్ళు బౌలింగ్ ఫస్ట్ తీసుకోవడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. మంచి బౌలింగ్ ఫాస్ట్ బౌలర్లు ఉపయోగించుకునేది, ఎందుకంటే వాళ్ళ దగ్గర Jofra Archer, Chris Woakes, Brydon Carse వంటి ఫాస్ట్ బౌలర్లు చాలా బాగా ఉన్నారనమాట. మంచి ఫామ్లో కూడా ఉన్నారు. ఇండియా పేస్ అటాక్లో కొంచెం ఇబ్బంది అయితే ఉంది. కొత్త బౌలర్ అంశుల్ కాంబోజ్ పర్ఫామ్ చేస్తాడా లేదా అన్నది చాలా క్రూషియల్ పాయింట్. ఇంకా గిల్, శుభ్మన్ గిల్, రిషబ్ పంత్, జైస్వాల్ బ్యాటింగ్ పైనే ఇండియా ఛాన్సెస్ విజయ అవకాశాలు అయితే చాలా హెవీగా డిపెండ్ అయితే ఉన్నాయి. ఇంకా ఆల్రౌండర్స్ వచ్చి చూసేటట్టయితే రవీంద్ర జడేజా, శార్దుల్ ఠాకూర్, వాషింగ్టన్ సుందర్ వంటి ఆల్రౌండర్లు ఉన్నాయి. వీళ్ళు ముగ్గురు అయితే బౌలింగ్తో పాటు బ్యాటింగ్లో కూడా మంచి పర్ఫామ్ చేసి ఇండియాకైతే మంచి బ్యాలెన్స్ అయితే లభిస్తుంది కాబట్టి వీళ్ళు ముగ్గురు పర్ఫార్మెన్స్ మీద ఇండియా విజయ అవకాశాలు అయితే చాలా ఆధారపడి ఉన్నాయన్నమాట. ఇండియాకి ఈ మ్యాచ్ గెలవాల్సిన ఎమర్జెన్సీ పరిస్థితి అని అయితే చెప్పుకోవచ్చు. గెలిస్తేనే సిరీస్లో మనకు లాస్ట్ మ్యాచ్ ఆడే అవకాశాలు అయితే ఉంటాయన్నమాట. ఇంకా మనం మొత్తానికైతే ఇంగ్లాండ్ ఈ మ్యాచ్లో అయితే రెడ్ హాట్ ఫేవరెట్ అని అయితే చెప్పుకోవచ్చు. మంచి ఫామ్లో బ్యాటింగ్, బౌలింగ్ రెండిట్లో మంచి ఫామ్లో ఉన్నారు కాబట్టి ఈ మ్యాచ్లో అయితే వాళ్ళు ఫేవరెట్ ట్యాక్స్తోనైతే బరిలోకి దిగే అవకాశాలు అయితే ఉన్నాయి. కానీ ఇండియా సరైన ప్లానింగ్ చేస్తే మాత్రం ఇంగ్లాండ్ని అయితే దెబ్బతీసే అవకాశాలు ఉన్నాయి. జస్ప్రీత్ బుమ్రా, గిల్, శుభ్మన్ గిల్, పంత్ వంటి వీళ్ళు ముగ్గురు పర్ఫార్మెన్స్ బై ఇండియా ఆధారపడి ఉందన్నమాట. మీరు ఎవరి బ్యాటింగ్ పైన ఎక్కువ ఇంట్రెస్ట్ చూపెడుతున్నారు, ఎవరు ఈ మ్యాచ్ని మనకి ఇండియా గెలిపించే అవకాశాలు ఉన్నాయో మీరు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. శుభ్మన్ గిల్ అది యశస్వి జైస్వాల్ అయితే లాస్ట్ మ్యాచ్లో పూర్ ఫామ్ని చూపెట్టాడు కాబట్టి ఈ మ్యాచ్లో అయితే జైస్వాల్ ఓపెనింగ్ పార్ట్నర్షిప్ మీదనే చాలా ఇండియాకి ఎక్కువ విజయ అవకాశాలు ఉన్నాయి కాబట్టి జైస్వాల్, కేఎల్ రాహుల్ వీళ్ళిద్దరు ఓపెనింగ్ పార్ట్నర్షిప్ మంచిగా వస్తే మన ఇండియాకి అయితే విజయ అవకాశాలు అయితే ఎక్కువ ఉన్నాయన్నమాట. మిడిల్ ఆర్డర్లో గిల్, బుమ్రా, అది గిల్, రిషబ్ పంత్, రవీంద్ర జడేజా, ఇంకా కరుణ్ నాయర్ వీళ్ళు నలుగురు కూడా మంచి బ్యాటింగ్ పర్ఫార్మెన్స్ చేస్తే మాత్రం ఇంగ్లాండ్ని ఈజీగా ఇంగ్లాండ్ మీద విజయం సాధించడం అంత కష్టమేం కాదు. కాకపోతే వీళ్ళైతే తప్పకుండా పర్ఫార్మెన్స్ అయితే చేయాల్సి వస్తుంది. లాస్ట్ మ్యాచ్లో గిల్ కూడా అంత ఇంపార్టెంట్ అంత మంచి బ్యాటింగ్ అయితే ఏం చేయలేదు కాబట్టి ఈ మ్యాచ్లోనైనా మళ్ళీ బ్యాటింగ్ పవర్ చూపిస్తాడో లేదో చూడాలి. మీరు ఎవరి బ్యాటింగ్ పైన మీరు ఎవరు ఇండియాని మ్యాచ్ గెలిపించే అవకాశాలు ఉన్నాయనుకుంటారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. లేదా ఇంగ్లాండ్ హోమ్ గ్రౌండ్లో టెస్ట్ కప్ లిఫ్ట్ చేస్తుందో లేదో.